కార్తీక రాజా, నీకు దొరకవురా, నీ తాతకు దొరకవురా, ముత్తాతకు దొరకవురా. ఇక చూడు మరి రెపరెప రెప్పలు కొట్టంగా దేని వల్ల రెప్పల అడిగాలి సుడిగాలికి కార్తీక రాజు మాట పొక్క మీద కప్పుకున్న పూదడక ఎగిరిపోతున్నది గాలికే. అరవై ఆవిడ ఏనాడు పడుతున్నదో ఎవడురా ఎవడురా దిక్కన లేచిండు. ఒరే చేతులు చూసి ఒరయ్యో రమో రఘురామ రామ బాణమన్నారా ఎక్కువైతేరా ఆ చక్రాల బాణమైతేనా బాణమన్నారా ఎక్కడ ఉన్నాడా? ఓరి రయ్యి రయ్యి రా బాణమైతేనా చేరుకడక్కడ కథ ఏనువాల ఎంబడ కూడా బాణమన్న పోత ఉన్నది. ముంగటోగా ఏనువాలు వెనుక బాణమైన మొయ్య మొయ్య మూత కూడా పెట్టుకుంటా ఆ యొక్క ఆ చక్ర బాణమైన మేఘాల అడ్డవస్తే జగరాచి సగానికన్నా కోసుకుంటా చెప్పెలన్నా అడ్డవస్తే సగానికన్నా కోసుకుంటా ముంగటోగా ఏనువాలు వెనుకవోగా బాణమైన అంతురాన అల్లల్లాని ఆడుకుంటా ఎంబడ కూడా అడ్డవంటే అపసత్తివి సత్యమన్నవి అయ్య సత్తివి సత్యమన్నవి ముంగట దేనువలు వెనక బాణము రంగనే నట్ట నడుమ నరనారాయణులు దిగుతున్నారయ్యా ఓ పెద్దలాలో.
నరనారాయణుడు రానున్న కాలముల నారాయణుడు కృష్ణుడయ్యేదుందట, నరుడు అర్జునుడయ్యేదుందట. ఒక్కసారి ముల్లోకాలు తిరిగేస్తామని సర్గములున్న నరుని ఎంబడి పెట్టుకున్న నారాయణమూర్తి పుష్పకాయమానం మీద పోతున్నారు. ముంగడ దేరువలు లేచిపోతున్నాయి ఆవులు. ఎనుక కార్తీక రాజు వదిలిపెట్టిన బాణం వస్తున్నది. నారాయణుడు చూస్తుండు, నరుడా అని ముడితే ముత్తమంతా ఇడత ఇరవై లక్షల మందిని కూర కోతకొత్తది, ఆగబట్టబోయని పలికింది. ఈ నరుడు హత్య బాణాన్ని ఎడమ చేతులు అందుకున్నాడు. దాన్ని ఏం చేస్తామని నారాయణుడు అంటుండు. ఆగు పరందామన్నాడు. రథము శీల తీసి శీలకు బద్దిని బంధించిండు బాణాన్ని. రగరగ రగరగ దాని పొలుసు రాలిపోతున్నది. నారాయణుడు అంటుండు, ఏమో ఎర్రగా రాలి భూమి మీద పడుతుంది, దానికి ఏం దీవెన పెడతామన్నాడు. పరందామా ఇది ఆయనకు తొలుసును మేరుపై పుట్టాలన్నాడు. మరి ఒకనాడు కాకుండా ఒకనాడు శీల కింద పడుతుంది, దానికి ఏం దీవెన పెడతామన్నాడు. ఇది శీలవై పిడుగ ఏదున్నది, పిడుగు వడంగా తప్పించుకున్న మానవుడు ఎవడు లేడు. ఎదురుగా ఎవరు పుడతారో ఎంబడే పిడుగుంటానంటది. ఇది నేను పెట్టా కాబట్టి రానున్న కాలంలో నాకు పది పేర్లు ఉంటాయి. పిడుగు వనంగా అర్జున పాల్గొన పార్థ కిరీటి చేతవాహన ధనంజయ సవ్యసాచి నన్ను చేస్తారో ఇక్కడ పడే పిడుగు అరవై ఆవిడ పడుతుందన్నాడే ఓ పెద్దలాలో. మళ్ళా కార్తీకరాజు చూస్తున్నాడు.
ఎక్కడ వాయరా బాణము? ఆ చక్ర బాణం ఓని భూచక్ర బాణాన్ని ఎక్కువెట్టి వింటి నారగు ఇంకి కట్టి బాణమన్నారా ఎత్త ఉన్నాడా? బాణమన్నారా ఎత్తన ఉన్నాడా? గలగలగల గదబెట్టి బాణం కూడా వదులుతుంటే రయ్యి రయ్యి బాణమైన ఎప్పటోలే తేనువాల ఎంబడి కూడా బాణమన్న పోత ఉన్నది. పోయేవాల అందుకోను బాణం కూడా ఉరికి వచ్చే తేనువాలు అవసత్తిమ సత్యమన్నయ్య తేనువాలు ముంగటల్లా పోత ఉంటే కొండలన్న అడ్డమత్తే రెంటి కన్నా కోసుకుంటా పుట్టాలన్న అడ్డమత్తే చెట్లు కూడా అడ్డమత్తే రెంటి కన్నా తెగటార్చి కొండలు కూడా కోరలు కూడా అడ్డమత్తే సాగానికి కోసుకుంటా తెలవల ఎంబాడి బాణం పట్టాది. భూచక్ర బాణం రై రై వని వస్తున్నదే. కొండలు కోనలు గుండ్లు బండలు ఏదంట వచ్చిన తెగటార్చుకుంటా గడగడ గడగడ గాథ పెడితే కొండలు ఇరిగిన శబ్దాలు వస్తున్నాయి. ఎటు వశపడక దేనువలు మునిరాజు తపసు పట్టి ఉన్న మర్రి గడికి వత్తలు ఉన్నాయి. గడగడగడ గాథ పెట్టి బాణం కూడా రయ్యి రయ్యి రాని వచ్చి తల్లి ఓగా తేనువాను రెంటి కన్నా నలుగుతున్నది. పిల్ల ఓగా తేనువాను సగానికి కొత్త ఉన్నది. రెండు ఓగా రెంటికైనా తెగటార్చి మునిరాజు తపసు పట్టిన మర్రి చెట్టు మీది కన్నా వత్త ఉన్నది. సగానికి మర్రిని కూడా కొత్త ఉంటే పేల పేల మర్రి కూడా కూలుతున్నది. రయ్యి రయ్యి బాణం వచ్చి మునిరాజు దగ్గర బాణం పడుతున్నది. మయ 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 మోతలు పెట్టుకుంటా తల్లి దేనువను రెండు ఒక్కలు వేసి పిల్ల దేనువను సగానికి తెగటార్చి ముని తపసు పట్టిన మర్రిని సగానికి కొస్తే పెల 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 అని కూలింది. సరాసరి వచ్చి మునిరాజు దొక్కల బాణం పడుతున్నది. ఓ పెద్దలాలు విలవిల మునిరాజే అమ్మా. మునిరాజు దొక్కల బాణం పడ్డదా దైవమా. లేద్దామంటే లేవత్తలేదు జమదగ్ని మునిరాజుకు. కళ్ళు గిర్రన తిరుగుతున్నాయి. రక్తం మడుగు లోపల పడిపోయిండు మునిరాజే అవ్వా. గుల్లెడి వేగులు తలబడ్డాయి. దేనివల చూస్తుంటే రెండు దేనివల పాలం పోతున్నాయి. కళ్ళల్లకెళ్ళి కన్నీరు వడుపుతున్నాయి. నా బిడ్డలారా మీరు చచ్చేటోళ్ళు దావకానను పక్కలేసుకొని సత్తిర నా బిడ్డ, ఎంత పని అయిపాయనా అని, ఇక నేను బతికేటట్టు లేనా అని ఆ గుల్లెడు వేగులు బయట పడ్డాయి. రక్తం చూస్తున్నాడు. కన్నెకోల పుట్ట మీద గిర్రన తిరిగి మర్రికి ఒరిగి కూర్చున్నాడు. విరిగిన మర్రికి దేవి రేణుకా ఎల్లమ్మ, ఇక బ్రతుకా నేనుండా, ఇక బ్రతుకా నేనుండా, ఇక నేను బ్రతుకో ఓ బామా.
చాలా అవుతుంది. మనం
దేవి ఇక బ్రతుకా నేనుండా.
అప్పుడప్పుడు అయినా వీడియోస్ మరి ఆపమంటావా తీయమంటావా?
మూడు ముళ్ళ మన బంధం, మూడు ముళ్ళ మన బంధం ముంచుకొని పోతున్నా ఓ బామా. దేవి ఇక బతుకా నేనుండా.
ఇక బతకా నేనుండా, ఇక నేను బతకా ఓ మామా, ఇక బతకా నేనుండా.
లగ్గమొక్కటాయన లగ్గమొక్కటాయన నాగా వెళ్ళి నడువలే ఓ బామా. ఓ బామ రేణుక ఎల్లమ్మ, నీకు నాకు లగ్గమయ్యింది బామా. చిన్ననాటి గోలనే అమ్మా, నాకు తల్లి ముఖము తెలియదు, తండ్రి ముఖము తెలియదు.
పదకొండు నిమిషాలు
విద్య చెప్పిన గురువు లేడు, పువ్వుల్ల పెట్టినా పువ్వుల్ల పెరిగినా నాకైనా ఎల్లటి రోజునా ముక్కోటి దేవతలలో నేను ఒక సభ్యునిగా అయినా నాకు తలిగా ఉన్నరా అని నేను సంబరపడ్డా.
పదిహేను పదిహేను మళ్ళా తర్వాత మళ్ళీ కటింగ్ చేయరాదు.
మూడు నల్ల ముచ్చటైపాయరా ఓ దేవి రేణుక ఎల్లమ్మ. ఆనాటి దినము నాడు ఏడికెళ్ళి వచ్చినవురా బ్రాహ్మణయ్యా, ఇతరాలు మొగలను విడగొట్టడానికి వచ్చినవా? అన్నలాల మీరెక్కడున్నరే అన్నా? గరడ స్తంభం అన్నా మీరు మొట్టమొదలు వారూరు ఎక్కి కింద పడ్డనాడు నక్కులకు నడుములు ఇరిగిన నాడు, వద్దురా తమ్ముడా నువ్వు ఒక్కోని వన్న మంచిగుంటావు పోదం పారా అంటే, వద్దు అన్నలాలా రాగి పైసే రాగోరు నాట, మీతోటి నేను వస్తే మీతో పాటు నేను ఓడిన పేరత్తది. ఒకవేళ నేను ఎక్కి స్వయంవరముల గెలిచినట్టు ఉంటే మనందరికీ గెలిచిన పేరత్తదా అని అన్నా నేను స్వయంవరం లోపల నెగ్గి గెలిచి ఇయల్లా ఈ గతి సంభవించే నాకు ఆనాడు మీరు చెప్పిన మాట విన్నా ఈ కర్మము రాకపోవు కావచ్చు. అందుకే అంటారు పెద్దలు తలులాలా, తల్లిదండ్రుల మాట తగను తిరగరాదు, తాటి చెట్టు కింద కూర్చుండి పాలు తాగరాదు, కుక్కతోటి సయ్యాటలాడరాదు, పాముతోటి పరస్కమాడరాదు, మర్మము గలవని కాడ మనుషులున్న మాట చెప్పరాదాట, తరువాత బాధపడరాదాట. ఎంత పనైపాయే అన్న, మీరు చెప్పిన మాట వినపోతి మీరు ఎవరు చూడని సావునా, ఎవరు చూడని సావునా, అన్న నాది కుక్క సావైతున్నదే అన్నో. వన్నలాల నా ప్రాణం పోతున్నదే అన్నా. ఓలా పోతూ గుంటరా గుల్లెడి వేగులు మెల్లగా నెమ్మదిగా కడుపుల చదురుకున్నాడు. లింగాల సెల్ల తీసిండు, బిగ్గర కట్టుకున్నాడు. బాణం బయటకు ఇస్తే వత్తలేదు, ఎదల లట్టకపోయింది. పుట్ట మీద గుర్తుండి మర్రికి వరికి గుర్తుండి రేణుక ఎల్లమ్మను ఆది ఎత్తన్నాడు జమదగ్ని మునిరాజు.
ఆ బాణం మీద మన్నవాడా ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు, గర్భము లోపల పడ్డదంటే ఇరవై ఒక్కసారి బయటకత్తున్నది లోపలికి పోతున్నది, బయటకత్తున్నది లోపలికి పోతున్నది. గుల్లెడి పేగులు యువతలు పడిపోతున్నాయి, రడబండలు రక్తం కారుతున్నది, విలవిల విలవిల కొట్టుకుంటున్నాడు జమదగ్ని ముని రాజు. ఆ గుల్లెడి పేగులు లోపలికి కొత్తుకొని లింగాల సెల్ల బిగ్గర కట్టుకొని ఎక్కడ పోతే పోదేవి రేణుక ఎల్లమ్మ అని చేసుకున్న భార్యను వాది చేసుకొని ఆ మర్రి మీద చూడు పుట్ట మీద చూడు కొర్రె జీవనంతో కొట్టు మిట్లు పడి ఉండవని ఎప్పుడైతే కనిపిస్తున్నాడో ఇక్కడ నాయన జమదగ్ని మునిరాజు కారణంలో పుట్ట మీద పడిపోని గాని అక్కడ రేణుక ఎల్లమ్మ పద్మరాత్రి వేళ లోపల కన్న తల్లి పార్వతి పక్కల్ల వండుకున్న కాడ రెండాగలగంటున్నది తల్లి. ఉండగలగంటున్నదో తలలారా. రేణుక ఎల్లమ్మ చూడి అవ్వ రండకలగంటున్నది ముండకలగంటున్నది. ఆ తల్లి రేణుక ఎల్లమ్మ వేవలాల నిలున పానం వెళ్ళిపోతుంది. దిక్కులు లేచింది, నాలుగు దిక్కులు చూస్తుంటే అర్ధమరాత్రి ఉన్నది అవ్వా. కన్నతల్లి పార్వతి వండుకొని ఉన్నది అర్ధమరాత్రి వేళ లోపల. ఈ కల మీద మన్నవాడు నాకెందుకు వాడని చెప్పి వాతల్ని ఎవలార కన్నతల్లి ఆలోచించంగా అలనాడు జమదగ్ని మునిరాజు ఏమన్నాడు, ఓ దేవి రేణుక ఎల్లమ్మ అడవి లోపల నేను పోతున్న బామ, అడవి లోపల నాకు ఏ వారం రానే రాదు, కానీ ఒకవేళ వచ్చి వారం వచ్చినట్టుంటే నా ప్రాణం పోయే టైం లోపల నీ తల్లి పార్వతి పక్కల్ల వండుకున్న కడ రెండగలగంటూ బామ ముండగలగంటూ అని చెప్పిండా అని రేణుక ఎల్లమ్మకు భర్త మాటలు వారి కత్తున్నాయి తల్లికి. ఓరి నిలువున ప్రాణాలు కాదు ఓ నిలువున పానాలు కాదా అవ్వలారా? ఓరి వెళ్ళిపోతున్న ఈ గదల్లికి గుండెలు పిల్లవాని అవ్వలారా.
రాకుండా.